గమనిస్తూ వచ్చాను. విశాలమైన దృశ్యాలు తనను తబ్బిబ్బు చేయనంతటి స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనస్సును గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతన అనుభవం ప్రసాదిస్తాడు. శిష్యుడు ధ్యానం వల్ల మనసును గట్టిపరుచుకున్నప్పుడు విశాలమైన దృశ్యాలు తనను తబ్బిబ్బు చేయనంతటి స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనసును గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతన అనుభవం ప్రసాదిస్తాడు. కేవలం ప్రజ్ఞా సంబంధమైన సంకల్పం కానీ నిష్కాపట్యం కానీ చాలవు. యోగ సాధన వలన, భక్తి వలన తగినంతగా విస్తృతి చెందిన చైతన్యం ఒకటే సర్వవ్యాపకత్వం వలన కలిగే ముక్తిప్రదమైన ఆఘాతానికి తట్టుకునేట్టుగా మనిషిని తయారు చేయగలదు. చిత్తశుద్ధి గల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపడానికి వీలులేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించడం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వలన ఈశ్వరుడు అన్వేషకుడి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. భగవంతుని దర్శనం ఎలా కలుగుతుంది అని ప్రశ్నించే ఎంతోమంది ఉంటారు కాబట్టి ఇది చాలా వినవలసిన విషయం. ఈ 2-3 లైన్లు కూడా అందుకని బాగా వింటూ బాగా అర్థం చేసుకోండి. చిత్తశుద్ధి గల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపటానికి వీలు లేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించడం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వలన ఈశ్వరుడు అన్వేషకుడికి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. నేను దీన్నే 3 డేస్ బ్యాక్ మరో రకంగా ముందుగానే చెప్పాను. ఓంకారమే భగవంతుడి యొక్క శబ్దము. ఆ శబ్దం పలుకుతుంటే ఎందుకు ఏకాగ్రత రాదు? ఆ శబ్దం భగవంతుడి అని తెలిసి కూడా ఎందుకు మనసు అందులో లయం చేయలేరు? దానితో పాటు శరీరంలో ఎందుకు లయం చేయరు? లయం చేస్తూ మీ భావాన్ని ఏకధాటిగా ఎక్కువ పెట్టిన బాణంలాగా భగవంతుడికి చేరుకునే విధంగా మనసు కేంద్రీకరిస్తే అప్పుడు భగవంతుని దృష్టి మీ మీద పడకుండా ఎందుకు ఉంటుంది? తప్పకుండా పడుతుంది. ఆ ప్రయత్నం ఎలా అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని అలా ప్రయత్నం ప్రతిరోజు చేస్తుంటే అదే జరుగుతుంది. ప్రతిరోజు చేస్తుంటే అదే జరుగుతుంది. ఏదే జరుగుతుంది? భగవంతుడు దృష్టి మీ వైపు పడుతుంది. అదే ఈరోజు ఇక్కడ చెప్పారు. మళ్ళీ వినిపిస్తున్నాను. చిత్తశుద్ధి గల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపడానికి వీలు లేనంత శక్తితో దేవుని ఆకర్షించడం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వలన ఈశ్వరుడు అన్వేషకుడి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. ఆ ఆకర్షణే తీవ్రత వలన మనం భక్తితో భగవంతుడిని ప్రార్థించడము, తదేకంగా మనసులో పెట్టుకోవడము, దృష్టిని సారించడము, ఎక్కుపెట్టిన బాణంలాగా కంటిన్యూ చేస్తూనే ఉంటే ఆ ఆకర్షణ తీవ్రత వలన ఈశ్వరుడు అన్వేషకుడికి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. అంటే విశ్వం మొత్తాన్ని మనకి దర్శనం అయ్యేట్టుగా చేస్తారని అర్థం. అంటే విశ్వం మొత్తం భగవత్ చైతన్యంతో నిండి ఉంది కదా, ఆ చైతన్యం మొత్తం మనం చూస్తే మనకేం తెలిసిద్దో, ఎలా చూస్తే అది మొత్తం మనకు తెలియబడిద్దో, అలా మనకి ఆ పరమాత్మే అవగతమయ్యేట్టుగా చేస్తాడు. అందుకనే ఈ అధ్యాయానికి పేరు విశ్వచేతన అనుభవం అని పెట్టారు కదా. అలా విశ్వచేతన అనుభవం మొత్తం మనకు వచ్చేట్టుగా జరుగుతుందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, మీకు తెలియాలి, మీరు 10 మందికి చెప్పాలి భగవంతుని ఎలా దర్శిస్తామనే దానికి.